Welcome to A one News Express. అధికారుల అలసత్వంతో ముంపునకు గురైన పిల్లంకోడు డ్రైన్ రైతుల గగ్గోలు. అవనిగడ్డ నియోజకవర్గం పరిధిలోని మంగళాపురం నుంచి మాజేరు వరకు గల పిల్లంకోడు డ్రైన్ పరిధిలోని సుమారు పన్నెండు వందల ఎకరాల పచ్చని పొలాలు పూర్తిగా నీట మునిగాయి. దేవుడు కరుణించిన పూజారి వరమివ్వని చందాన పిల్లంకోడు డ్రైన్ తయారైంది. వివరాలకు వెళ్తే ఇటీవల వచ్చిన వరదలకు, భారీ వర్షాల కారణంగా చల్లపల్లి మండలంలోని రెవెన్యూ నుంచి మాజేరు గుండేరు వరకు గల పిల్లంకోడు డ్రైన్ పరిధిలోని సుమారు పన్నెండు వందల ఎకరాల్లోని పచ్చని పొలాలు నీట మునిగాయి. దీంతో రైతులు అవనిగడ్డ ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ దృష్టికి విషయాన్ని తీసుకెళ్లగా, వెంటనే స్పందించిన ఆయన పిల్లంకోడు డ్రైన్ పూడికతీత పనులకు అధికారులను ఆదేశించారు. కానీ అధికారులు తూతూ మంత్రంగా అధి అరాకొర మాత్రమే గుర్రపుడెక్క పై కలుపు మందు పిచికారీ చేయించారు. అధికారుల నిర్లక్ష్యం వల్లనే తాము నట్టేట మునిగిపోయామని బోరుమంటూ విలపిస్తున్న రైతులు.
మండలం మంగళాపురం. మంగళాపురంలో పిల్లంక కోడు గుర్రపడెక్క తీక మా పొలాలు దాదాపు ఒక తొమ్మిది వందల ఎకరం చిల్లర, ఎకరం చిల్లర మొత్తం మునిగిపోయింది. రోడ్డు పతులు కూడా క్లియర్ లేక. ఇదిగో ఇప్పుడు ఇదిగో ఈ మా చేతిలో పట్టుకున్నది పైరు, యాభై రోజుల నాడు పైరు ఇది ఊడిసింది. రెండోసారి కొంతమంది ఊడిచారు. ఫస్ట్ ఊడిసింది ఇది గిట్ట కుళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు నిన్న మొన్న కురిసిన వానలకి మళ్ళీ నీళ్ళు ఎక్కి మోకాట్లో ఎక్కి రెండోసారి మునిగింది. రెండోసారి ఊడుచుకుంది, మునిగిపోయింది. ఇదేమో ఆకు కుళ్ళిపోతుందండి. ఇది ఈ ఆకు గుర్రపుడెక్కి తీ తీపోవడం మూలన, ఈ కోళ్ళు డ్రైన్లు శుభ్రం లేకపోవడం మూలన, రోడ్డు సైడ్లు పతులు రెండు శుభ్రం లేకపోవడం మూలన మా నీళ్ళు పోక ఇది పరిస్థితి. ఇది రోడ్డు మీద మూడు అడుగుల వరకు పారింది మొన్న. ఇప్పుడు నిన్న రోడ్లు ఎక్కుతానికి రెడీగా వచ్చి ఇవాళ కొంచెం దిగినాయండి నీళ్ళు. ఇప్పుడు శాలల్లో ఊడిపేసిన శాలల్లో మోకాటి లోతునున్నాయి నీళ్ళు. తర్వాత అదిగో ఇక అక్కడ ఇంకా ఇప్పటికీ ఖచ్చితంగా రెండు అడుగుల లోతు నీళ్ళు ఉన్నాయి మా పొలంలో. ఆ తెలుపు దాంట్లో కొంతమంది పాపం రెండోసారి తెచ్చి ఊడ్చుకున్నారు నారు. నేనైతే ఊడవలా రెండోసారి. వాళ్ళది మళ్ళీ మునిగిపోయిందండి, వాళ్ళది మళ్ళీ మునిగిపోయింది వాళ్ళది. కానీ వాళ్ళు ఎకరానికి రెండోసారి దాదాపు పదిహేను వేలు పెట్టి ఊడుతున్నారు. ఇదిగో వాళ్ళ ఇక్కడ ఒక అతను ఉన్నాడండి నా పొలం పక్కనే, నేను మానుకున్నాను. ఇతను మళ్ళీ వాళ్ళు ఎక్కడో నారు పీక్కొచ్చి పదిహేను వేలు పెట్టి మళ్ళీ పీక్కొచ్చి నాటేస్తున్నాడు. నాటే చేలో పడేలేక పదిహేను వేలు అయిందండి. ఇతను మూడు ఎకరాల అరవై సెంటు ఉందండి అక్కడ. డబ్బులు ఎంత పడినాయో నాకు తెలియదు అతనికి. కానీ చాలామంది పడలేదని అంటున్నారు. నాదే రుజువండి. ఆరు ఎకరాల ఆరు ఎకరాల ఇరవై సెంటుకి ఆరు ఎకరాల ఇరవై సెంటుకి నాకు వచ్చి పదహారు వేలు ఏమో నా పేర పండియండి రెండు ఎకరాలకి. మా మిస్సెస్ పేరు నాలుగు ఎకరాల ఇరవై సెంటు అయితే ఆరు వేల ఐదు వందలు పండియండి.